ఒకసారి పేపర్ చదివితే ఎవరికి రేడియేషన్ అని ఎవరు అనలేరు. బుక్ చదివితే రేడియేషన్ లేదు, పేపర్ చదివితే రేడియేషన్ లేదు, స్కూల్కి వచ్చి క్లాసెస్ వింటే రేడియేషన్ లేదు. రేడియేషన్ ఎప్పుడు ఎట్లా వచ్చింది? ఈ సెల్ ఫోన్ రావటం వల్ల జరిగినటువంటి అతిపెద్ద అనర్థంలో ఈరోజు ఫైవ్ జీ అంటున్నారు, సిక్స్ జీ అంటున్నారు, ఇంకా ఏదో ఏదో అంటున్నారు. ఫాస్ట్గా డేటా వస్తే వచ్చింది కావచ్చు, కానీ ఇంత ఫాస్ట్గా రావడానికి అనేక రేడియేషన్ కారణమవుతూ ఒక పెద్ద ప్రధాన లోపం ఏంటంటే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో, కేంద్ర నాడీ వ్యవస్థ, ప్రధానంగా మెదడు, వెన్నుపూసలు, నాడులు, ఇట్లా మీకు సైన్స్లో చాలా లెసన్స్ వచ్చి ఉంటాయి. నా ఈ సెంట్రల్ నర్వస్ సిస్టమ్ ఏదైతే ఉందో ప్రధానంగా అది దెబ్బతిని దాంట్లో చేతనత్వం తగ్గిపోయి అచేతనంగా మారటం, ఏం మాట్లాడుతున్నామో తెలియదు, మన మీద మనకి నియంత్రణ అనేది కోల్పోవడం అనేది అతి ప్రధాన లోపంగా కనిపిస్తూ ఉంది. అర్థమవుతుందా? ఏదైతే మన శరీరం ముఖ్యమైన అవయవం ఏంటిదని చెప్తారో మెదడుగా చెప్తా ఉంటారు. అర్థమవుతుందా? అంటే ఎంత బరువు ఉందో మరి మన శరీరంలో బాగా బరువున్నటువంటి అవయవంలో అతిపెద్ద అవయవం చర్మం అయితే చేసి చదవాలనేటువంటి విషయం మేము క్యాంపస్కి వెళ్ళేదాకా తెలియదు. అప్పటి నుంచి బాగా అలవాటు అయిపోయింది. అనేక అంశాల మీద అవేర్నెస్ కల్పించడం అనేది ఒకరి నుంచి ఒకరు మాట్లాడితేనో, చర్చించుకుంటేనో, లేదా ఒక వేదిక వస్తేనో దాని మీద అవేర్నెస్ అనేది వస్తుంది. సో ఇలాంటి మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి వాళ్ళకి మనం కృతజ్ఞతలు. నాకు కూడా మా గ్రూప్ వన్ సాధించడంలో కూడా ఈనాడు అనేది చాలా తోడ్పాటునిచ్చింది. చాలా విషయాల్ని దాని నుంచి నేర్చుకోగలిగినాం, కవర్ చేసుకోగలిగినాం. వారికైతే మేమైతే రుణపడి ఉంటాం. ఈ రోజు మాత్రం ప్రధానంగా మీ అందరినీ ఒక రిక్వెస్ట్ ఏంటి అంటే, ఎందుకు మరి స్కూల్లోనే పెట్టుకున్నామని అంటే మనం రేపటి తరాన్ని నిర్ణయించే వాళ్ళం కాబట్టి మనము ఇది నష్టము అని ఒకసారి ఫిక్స్ అయితే దీన్ని పరిమితంగా వాడాలి అని మనం కనుక నమ్మినట్లయితే ఇంకో కొన్ని మందిని కూడా మనం కంట్రోల్ చేయగలుగుతాం. తద్వారా ఇది ఏదో ఒక సందర్భంలో మినిమైజ్ అవుతుంది. ఈ కాన్సెప్ట్ తోటి మన దగ్గరికి వారు రావడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తూ thank you అని.
చిన్నప్పుడు మనం బయట ఆడుకోవాల్సిన ఆటలన్నీ మనం ఫోన్లోనే ఆడుకుంటాము. ఇక మనకి ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది అంటే మనం చూడడం వల్ల అలా ఎనర్జీ పోతుంది. మన ఐస్, మన జుట్టు, ఫోన్ చూస్తే జుట్టు కూడా రాలిపోతుంది. ఫోన్ ఫోన్ నిజంగా జుట్టు చూస్తే మన సారీ ఫోన్ చూస్తే జుట్టు మొత్తం రాలిపోతుంది, ఫోన్కి దెబ్బ తింటుంది, ముఖం మొత్తం ముడతలు పట్టిపోతుంది. ఇంకా నైట్ పూట కూడా మనం ఫోన్ చూసుకుంటూనే వండుకుంటాము.
అని చెప్పుకుంటూ పోతున్నటువంటి యొక్క కోకొల్లలు కూడా చూసిర్రు మీరు. ముఖ్యంగా మేము చెప్పే ఇక్కడికి వచ్చింది దేనికంటే, మీరు సెల్ ఫోన్ చూడడం వల్ల అందులో కూడా మంచి ఉన్నది. మీరు కనుక దాన్ని ఎంత ఉపయోగించుకుంటే, కానీ ఏంటంటే మీ వయస్సు అంత రాలే. మీరు ఏమైనా గేమ్స్ వాడతారు, యూట్యూబ్లో సాంగ్స్ ఉంటాయి, ఆ వాటితోటి కొంతవరకు మీకు లాభం ఉంది. వందలో మీకు లాభం ఒక ముప్పై నలభై శాతం ఉంటే అనర్థం అనేది ఒక అరవై నుంచి డెబ్బై శాతం వరకు ఉంటుంది. కానీ ఏది ఏమైనా సెల్ ఫోన్ చూడడంతో మన డాక్టర్ గారు చెప్పినట్టు కళ్ళకు రోగం వస్తుంది, చెవులకు.
చదువుకోవాలి. చదువుకోవడం అనేది మీరు ఫోన్ల ద్వారా నేర్చుకోకూడదు.
ఎలా ఒక ఒక గురువు ఎదురుగుండా కూర్చొని, మీ సమవయస్కులతో కూర్చొని టెక్నాలజీని ఉపయోగించే చెప్తున్నాం. మీకు స్పెషల్గా అవసరం లేదు. సెల్ ఫోన్లు అనేది మీకు స్పెషల్గా అవసరం లేదు. కొంతమంది అయినా కూడా ఏ ఏం చేస్తున్నారంటే ఈ మధ్య తల్లి ఇంట్లో తల్లిదండ్రుల గారాబమో ఏదో.
అప్పుడు నెక్ నెక్ మజిల్ మీద కానీ, నెక్ బోన్స్ పైన కానీ, ఈ స్పైన్ మీద వెయిట్.
మీద తెలియదు. అన్నీ ఏవేవో చెప్తారు వాళ్ళు, ఏదేదో చెప్తారు. స్నాప్చాట్ యూజ్ చేసుకుని స్నాప్చాట్లో చాటింగ్ చేసుకుంటారు.